ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam programme super duper success అయిపోయింది. ఇప్పటిదాకా వైసీపీ వాళ్ళంతా, ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు మీడియా ముందుకు వచ్చేసి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఎక్కడా అని అడిగినటువంటి వాళ్ళే ఇవాళ బ్యాంకులకి వెళ్ళి మా ఖాతాల్లో డబ్బులు పడ్డాయా లేవా అని చెక్ చేసుకుంటూ కొంతమంది వైసీపీ నాయకులు అయితే మాకు ఇరవై ఆరు వేలు పడ్డాయి, మాకు ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి అని చెప్పేసి మొత్తం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క నోర్లు మూయించేసింది కూటమి ప్రభుత్వం. అది కూడా కరెక్ట్, ఎస్పెషల్లీ కరెక్ట్ టైం చూసి ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసిందని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు స్కూళ్ళని మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఈలోపే ఈ డబ్బులు పడడం ద్వారా పిల్లలకు కావాల్సినటువంటి బట్టలు కానీ, పుస్తకాలు కానీ, లేకపోతే కాలేజీ స్కూల్ ఫీజులు కానీ కట్టుకోవడానికి కూడా ఒక రకంగా వాళ్ళకి వెసులుబాటు లభించేటువంటి అవకాశం కూడా కల్పించింది ప్రభుత్వం అని చెప్పాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్మస్ పండుగప్పుడు డబ్బులు వేసేవాడు. సో క్రిస్మస్కి, సంక్రాంతికి బట్టలకి అవి ఖర్చు పెట్టుకోవటం దానికి ఉపయోగపడాయి. కానీ ఈరోజు ఎడ్యుకేషన్కి ఉపయోగపడేటువంటి అవకాశం ఎక్కువగా ఉండటంతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా ఒక ఇంట్లో ముగ్గురు, నలుగురు, లేకపోతే ఒక ఉమ్మడి కుటుంబంలో ఆరుగురు, ఏడుగురు ఉన్నటువంటి వ్యక్తులు తమకు డబ్బులు ఇంత పడ్డాయి అని చెప్పినప్పుడు మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా thalliki vandanam అనేటువంటిది సూపర్ డూపర్ హిట్ అయింది. ప్రభుత్వానికి మంచి ప్లస్ వచ్చేసింది. అంతేకాకుండా ప్రభుత్వానికి ఖాతాలో chandrababu naidu గారు ఆ రెండు వేలు తగ్గించినప్పటికీ కూడాను ఎవరికైతే అర్హులకు పెద్ద ఎత్తున ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నటువంటి పిల్లలకు గత ప్రభుత్వంతో పోల్చుకున్నట్లయితే దా చాలా వరకు మూడు నుంచి నాలుగు రెట్లు బెనిఫిట్ వాళ్ళకి చెందినట్టు మాట వాస్తవ విషయమే. అయితే ఈ thalliki vandanam సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో వైసీపీ ముష్కర్లు, వైసీపీ సైకో బ్యాచ్ దీని మీద విష ప్రచారం మొదలుపెట్టారు. మొదట రెండు వేలు ఎందుకు ఇవ్వట్లేదు, రెండు వేలు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పారు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వైసీపీ వాళ్ళు ఫస్ట్ సంవత్సరం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎంతమంది పిల్లలు బడికి పోయినా ఒక తల్లికి పదిహేను వేలు ఇస్తానన్నాడు. తర్వాత సంవత్సరం వచ్చాక పదమూడు పదిహేను వేల రూపాయలు అమలు చేశాడా? చెయ్యలా. స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. తర్వాత రెండు వేలు తీసుకున్నాడు. అంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు బడికి పోతుంటే మీ ప్రభుత్వం లెక్కలో పదమూడు వేల రూపాయలు వాళ్ళ ఇంటికి వస్తే దాన్ని డివైడెడ్ బై ముగ్గురు కొట్టుకుంటే కనీసం మూడు వేల మూడు వందలు కూడా రావట్లే గవర్నమెంట్ వాళ్ళకి. కానీ ఈరోజు ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు బడికి పోతుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు వస్తున్నాడు. అంటే నాకు అర్థం కానిది ఏంటంటే మీ ఈ ఈ లెక్కలో చూసుకుంటే మీరు కట్ చేసిన రెండు వేల గురించి మాట్లాడుతున్నారు, కానీ మీరు కుటుంబంలో ఒకరికిచ్చి చేతులు దులుపుకొని అంటే ఒకటి బడికి పోయి చదువుకోనరా ఇంకొకటి పనికి పోయి చదువుకోమని చెప్పడం మీ సింబాలిక్గా చెప్పడం. కాబట్టి దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు వాస్తవానికి ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఇది చాలా బడ్డనే అయినప్పటికీ కూడాను దీన్ని విజయవంతంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అందులో ఎనభై రెండు లక్షల మంది విద్యార్థులు ఏమో వీళ్ళు చెప్తుంటే దాదాపుగా అరవై ఐదు లక్షలు అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైనే పిల్లలకి thalliki vandanam ప్రోగ్రాము ఇవ్వటం జరిగింది. మరి గతంలో మీరు గతంలో మీరు ముప్పై రెండు లక్షల మందికి ముప్పై రెండు లక్షల మంది తల్లులకు మాత్రమే అమ్మఒడి వేసి చేతులు దులుపుకున్నారు. మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క తల్లికి ఒక ఇంట్లో ఒక ఒక తల్లికి అకౌంట్లో వేసి, మరి ఇవన్నీ దాచిపెట్టుకొని సిగ్గుసరం లేకుండా మీడియా ముందుకు ఈరోజు ఆర్థిక శాఖ బుగ్గన రాజేంద్రనాథ్ మాట్లాడుతున్నాడు. ఏమంటాడు రాజేంద్రనాథ్? ఇప్పుడు నుంచి మీరు మూడు పదమూడు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు చెప్పమనంట. అరే బాబు, నువ్వు ముక్కి మూలిగి పదిహేను వేలు ఇచ్చి తర్వాత సంవత్సరం రెండు వేలు రెండు వేలు కట్ చేసుకుని ఒక సంవత్సరం అసలు అమ్మఒడే లేపేసినటువంటి మీరు కూడా ఈ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నారు. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నటువంటి చదువుకుంటున్నటువంటి పిల్లలకు ఆర్థిక సహాయం చేస్తుంది ఈ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నావు. గతంలో నువ్వు వదిలిన గాలి బుడకలు, నీ చేతగాని ఆర్థిక వెసులుబాటుతనం కానీ ఈరోజు ఈ రాష్ట్రానికి దరిద్రమైన పరిస్థితి దాపరించిన మాట వాస్తవం కదా. ఆ దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన, నీకు ఆర్థిక శాఖ మంత్రిగా నీకు అనుభవం లేకపోయినా నిన్ను రెండుసార్లు ఆర్థిక శాఖ మంత్రిగా కొనసాగించేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన మాట వాస్తవ విషయం కదా. సో ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, ఓకే రెండు వేలు తగ్గిన పిల్లలందరి ఖాతాలో పదమూడు వేల రూపాయలు చక్కగా డబ్బులు వచ్చేస్తున్నాయి, చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ముగ్గురు నలుగురికి ఎవరికైనా ఒకవేళ ఆ డబ్బులు వస్తే వాళ్ళు సోషల్ మీడియా వేదికగా thank you Chandrababu గారు, మాకు మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నాలుగు పదమూడు దాదాపుగా యాభై రెండు వేల రూపాయలు మా ఇంట్లోకి అలా పడిపోయిందని చెప్తుంటే, ఇక వైఎస్ఆర్సీపీ వాళ్ళు తాజాగా ఒక ఫేక్ ప్రచారాన్ని బయటకు తీసుకొచ్చారు. ఆ ఫేక్ ప్రచారం ఏంటయ్యానంటే, ఈ మధ్య ఒకే ఆధార్ కార్డు మీద తొంభై ఆరు, ఒకే ఆధార్ కార్డు మీద ముప్పై నాలుగు ఇట్లాగా thalliki vandanam కార్యక్రమం మిస్యూజ్ అయ్యింది అని చెప్పేసి వాళ్ళు ఆ యొక్క ఆధార్లో సంబంధించినటువంటి వాటిని చూపిస్తున్నారు. సో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ గత ఐదేళ్ళు వాళ్ళ సోషల్ మీడియా కోసం పనిచేసేటువంటి వాళ్ళకి అనధికారికంగా లబ్ధి చేకూర్చిన మాట వాస్తవ విషయమే. వాళ్ళని పథకాలలో ఎలిజిబిలిటీ లేకపోయినా వాళ్ళని పథకాల్లో చేర్చి వాళ్ళకి డబ్బులు పంపించిన మాట వాస్తవ విషయమే. సో అందరూ అదే బుద్ధితో ఉంటారు, అదే పని చేస్తారు అని అనుకున్నాడో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు. ఇక్కడ ఈ తొంభై నాలుగు మందికి ఒకే ఆధార్ కార్డు లేకపోతే ఒక సంరక్షకుడి పేరు ఎట్లా ఉందంటే, ఎవరైతే అనాథ ఆశ్రమాలలో చదువుకుంటున్నటువంటి పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకు టేక్ కేర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి ద్వారానే వాళ్ళకి మంచి చెడు జరగాలి కాబట్టి ఖచ్చితంగా ఒక అతని ఆధార్ కార్డు అనేది అక్కడ బెనిఫిషరీ అకౌంట్గా తీసుకుంటారు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ thalliki vandanam కానీ అమ్మఒడి కానీ ఏ కార్యక్రమం అయినా ఎస్టాబ్లిషన్ చేసేది ఏంటంటే, సమాజంలో ఉన్నటువంటి పేదరికాన్ని రూపుమాపి ఆ పేదరికం ద్వారా ఆ పేదరికం ద్వారా వాళ్ళు ఏదైతే కలలుకంటున్నారో దాన్ని సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ప్రభుత్వం ప్రోత్సాహాలుగా దాన్ని ఇచ్చి వాళ్ళని చేయందించి ముందుకు తీసుకురావటం అనేది ఎప్పుడైతే జరుగుతుందో అది నిజమైనటువంటి ప్రభుత్వ పరిపాలన అనే దానికి నిదర్శనం. ఈరోజు అనాథాశ్రమాలలో నేను హైదరాబాద్లో ఒకరోజు ఒక వీడియో చూశాను. ఒక అతను ఒక అతను లైవ్లోనే, మేడం ఈరోజు మా పిల్లలు తినడానికి ఏం లేదు మేడం, ప్లీజ్ దయచేసి మీరు ఏమన్నా తీసుకురండి మేడం అని చెప్పేసి ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అతను అడిగాడు. నిజంగా నాకు చాలా గుండె తరుక్కుపోయింది. ప్రభుత్వం నిజంగా తల్లిదండ్రుల ప్రేమను నోచుకోలేక అన్యాయంగా అక్రమంగా ఆ కుటుంబాల నుంచి గెంటి వేయబడిపోయి ఏ కారణాల వల్ల వాళ్ళు అనాథలుగా మిగిలిపోయినటువంటి పిల్లల్ని సమాజాన్ని వాళ్ళని గాంజా కల్చర్కి కానీ రౌడీ షీటర్ కల్చర్స్ కానీ వెళ్లకుండా విద్య వైపు మలిపించి వాళ్ళకి దేవుడు రాసినటువంటి తలరాతని వాళ్ళ తలరాతని వాళ్ళే మార్చుకోగలగటానికి ఒకే ఒక్క ఆయుధం విద్య. సో కాబట్టి ఈరోజు అవి కూడా చాలా పారదర్శకతగా నిర్వహించాలి ప్రభుత్వం. ఈరోజు తొంభై నాలుగు మందికి అకౌంట్స్లో డబ్బులు వేయటంలో మేము ఎక్కడా కూడా తప్పు పట్టట్లా, ఎవరు కూడా తప్పు పట్టట్లా. ఎందుకంటే ఆ తొంభై నాలుగు మంది విద్యార్థుల భవిష్యత్తు బాగుపడటం అనేది దాన్నే డెవలప్మెంట్ అంటారు. అంతేగాని మీకు పదిహేను వేలు వేస్తే మీ జీవితాలు మారిపోతాయని మేము చెప్పట్లా. ఆ పదిహేను వేల రూపాయలు ఆ పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఒక తల్లిదండ్రులు ఉన్నటువంటి పిల్లలకి ఆ పదమూడు వేల రూపాయలు పెద్దగా ఇంపార్టెంట్ అవ్వకపోవచ్చు ఏమో, కానీ ఆ పిల్లలకి చాలా అవసరం. వాళ్ళు సొసైటీలో వివక్షతకు గురి కాకుండా ఉండటానికి, వాళ్ళ చదువు సజావుగా సాగటానికి, అట్లాగే మీకు చాలా అనాథాశ్రమాలలో ఇప్పటికీ కూడా కొంతమంది పిల్లలకి భోజనం దొరకనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు వాటి మీద కూడా ఫోకస్ చేయాలి. కాకపోతే ప్రభుత్వాలు ఇప్పటిదాకా చాలా ప్రభుత్వాలు కూడా ఓటు బ్యాంకింగ్లో వాళ్ళకు ఓట్లు లేవు కాబట్టి వాళ్ళని ఓట్ బ్యాంకింగ్గా చూడలేదు కాబట్టి బహుశా వాళ్ళకి అన్ని వెల్ఫేర్స్ అందించలేకపోతున్నారేమో. కానీ దయచేసి ఈరోజు ఏవైతే ఈ పిల్లలకి ఇటువంటి కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా దాని మీద ప్రభుత్వం పారదర్శకతగా చెక్ చేసి అర్హులై ఉంటే అలాంటి పిల్లల్ని ఆదుకోవటం ద్వారా సొసైటీలో రేపు ఈ యొక్క రౌడీ కల్చర్స్ కానీ, గాంజా కల్చర్స్ కానీ, మరే ఇతరమైనటువంటి కల్చర్స్ కానీ రాకుండా సత్ప్రవర్తన కలిగినటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అంటే ఒక పేదవాళ్ళు, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, వివక్షతకు గురైనటువంటి వాళ్ళు, ఏదో కారణాల వల్ల తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలు అనాథాశ్రమాల్లో ఉండి వాళ్ళు చదువుకుంటుంటే వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, సమాజం పైన ఉంది, అట్లాగే సోషల్ రెస్పాన్సిబిలిటీ కలిగిన ప్రతి ఒక్కరి పైన ఉంది. కానీ ఇలాంటి లుచ్చా సైకో నా కొడుకులు, నిజంగా చెప్తున్నా, వీళ్ళు వైసీపీ వాళ్ళు ఎంత లుచ్చాగాళ్ళంటే అనాథాశ్రమంలో ఉన్నటువంటి పిల్లల్ని కూడా వదిలిపెట్టట్లేదు వీళ్ళు సైకో ఆనందం కోసం. ఎంత దారుణం అండి. అనాథాశ్రమంలో తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు టేక్ కేర్ ఖాతాలలో డబ్బులు వేయాలి, వేయటం ద్వారా వాళ్ళ ఉన్నత ప్రమాణాలు పెరుగుతాయి అనేది వాస్తవ విషయం. అలాంటి దాని మీద కూడా వీళ్ళు ఫోకస్ చేశారంటే నిజంగా చెప్తున్నా, వీళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్లో బతకడానికి ఈ సైకోగాళ్ళకు అసలు అర్హత లేదు. తల్లిదండ్రులు లేనటువంటి అనాథ పిల్లల్ని వాళ్ళ టేక్ కేర్ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయని దాన్ని కూడా మిస్లీడ్ చేసి ప్రపంచానికి చెప్పాలి, ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam కార్యక్రమాన్ని నవ్వుల పాలు చేయాలని చూస్తున్నటువంటి సైకో నాకుడికి రాష్ట్రంలో బతికే అర్హత లేదు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా నలభై మంది ఉంటే ముప్పై మందికి అమ్మఒడి పడింది, ఒకే టేక్ కేర్ అకౌంట్లో వేసామని మనం చెప్పారు కదా, అంటే ఆ రోజు మీరు మిస్లీడ్ చేశారా?
ఓకే, ఇవన్నీ వాస్తవాలు, చాలా దారుణమైన విషయాలు. వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది ఆ పాలేరు కృష్ణవేణి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయటంలో, ఇలాంటి తప్పుడు మాటలు చేయటంలో, ఈ తప్పుడు పనులు చేయటంలో మన కృష్ణవేణిది ఒక అంది వేసినటువంటి చెయ్యి. అనాథ పిల్లల్ని కూడా వదిలిపెట్టలే. మరి నువ్వు రేపు ఏదైనా పొరపాటు నీకేమైనా జరిగి, నీ మొగుడికి ఏమైనా జరిగి, నీ పిల్లలు రోడ్డు మీద పెడతాయి చదువుకునే పరిస్థితిలో ప్రభుత్వం ఇలాంటి డబ్బులు ఏదైనా ఆపేస్తే అప్పుడు ఆ పిల్లల బాధ, ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి పోస్టులు పెట్టి మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు కించపరుచుకునే కంటే, నీచాతి నీచంగా బతికే కంటే చెప్పకూడదు కొన్ని పదాలు. కాబట్టి ఇప్పటికైనా ఈ thalliki vandanam మీద వీళ్ళు హక్కు సాపుకొని గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఇంకా ఎవరికన్నా రాకపోతే ఎందుకు రాలేదు వాళ్ళు దాన్ని దాన్ని షార్ట్ అవుట్ చేసే ప్రయత్నం చేయండి. టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏదైనా పోయి ఉంటే మీరు వాటిని రెక్టిఫై చేసి ఆ ప్రాబ్లమ్స్ ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలి తప్ప నుంచి దాన్ని కూడా మిస్లీడ్ చేసేసి ప్రజలకు రావాల్సినటువంటి పథకాలని, పేద పిల్లలకు రావాల్సినటువంటి పథకాలని, అనాథ పిల్లలకు రావాల్సినటువంటి పథకాలని ఆపి మానసిక ఆనందాన్ని పొందే ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత సైకోలో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. అలాగే ఈరోజు ప్రభుత్వం ఆల్రెడీ సచివాలయాలకి ఆల్రెడీ ఎవరికైతే అమ్మఒడి తల్లి thalliki vandanam కార్యక్రమం రాలేదో వాళ్ళందరికీ ఏ ఏ కారణాలతో రాలేదో కంప్లైంట్స్ అర్జీలు తీసుకుంటానికి కూడా ఒక పాంప్లెట్ రిలీజ్ చేసింది. వాటిని ఫిల్ చేసి మీ సంబంధించిన సచివాలయం పరిధిలోకి ఇస్తే రెక్టిఫై చేసి ఫైనల్ లిస్ట్ ముప్పయో తారీఖు వదిలి మళ్ళీ వచ్చిన నెల జూలై ఐదో తారీఖు కల్లా ఏదైతే పెండింగ్ పడిన వాళ్ళందరికీ కూడా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమైంది. గతంలో ఎప్పుడైనా చేశారా? ఇలా జరిగిందా? బటన్ నొక్కి ఆ డబ్బులు పడ్డాయి. చాలా మంది మాకు డబ్బులు రాలేదురా స్వామి, మాకు డబ్బులు రాలేదు. రావవి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఖాతాలకు వెళ్ళిపోయి అవన్నీ వైసీపీ పేటీఎం గల ఖాతాలకు వెళ్ళిపోయినాయి. అందుకని చెప్పేసి ఆ బుద్ధితో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా ఇలాగే ఉంటుంది అనుకుంటున్నారు. chandrababu naidu గారు అలాంటివి యాక్సెప్ట్ చేయరు. ఆయన భవిష్యత్తులో ఏదైనా ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారంటే వందకి వంద శాతం అది ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేయటమే chandrababu naidu గారి గొప్పతనం.